idtv మన ఉనికి మన వాణి.
పేదల స్థలాలు మింగేస్తున్నారు. విషయం ఏమిటి అంటే, గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో జగన్ పేదలకు కేటాయించినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో, ఇంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి పొల భూ యజమానులు ఎవరైతే ఉన్నారో, ఇతర భూ యజమానులు వాటిలో ఉన్నటువంటి వాటి పొలాలతో పాటు ఈ స్థలాలను కూడా దున్నేస్తూ ముళ్ళ కంచెలను తొలగించేసి ఆక్రమాలకు గురవుతున్నాయి, ఆక్రమించేసుకుంటున్నారు అనేది ఈరోజు ఈనాడు పత్రికల్లో గుంటూరు డిస్టిక్ ఎడిషన్లో వచ్చినటువంటి ఒక వార్త. పేదల ఇల్లులు మింగేస్తున్నారు. కరెక్టే. పేదల ఇల్లులు మింగేస్తున్నారంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ రోజు ఉన్నటువంటి వారి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, పథకాల దృష్ట్యా ఇల్లు లేని వాళ్ళు, స్థలం లేని వాళ్ళ పేదలకు ఒక సెంటు సెంటు చొప్పున ఒక్కొక్క ప్రాంతానికి, ఒక్కొక్క ఏరియానికి వాళ్ళ వాళ్ళ రేషియోని బట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక ఇళ్ల స్థలాలను కేటాయించారు. ఆ ఇళ్ల స్థలాలు ఎప్పుడైనా సరే పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయించేది సిటీ బయట, ఊరు బయట, ఊరు మధ్యలో ఎవరు అతి అసాధ్యం కూడా. ఇప్పుడున్నటువంటి ఇందిరమ్మ ఇల్లులు, రాజీవ్ గృహాలు కూడా ఒకప్పుడు ఊరు బయట కేటాయించినవే. ఊరు మధ్యలోనో లేకపోతే చుట్టుపక్కల నడిబొడ్డులోనో తీసుకెళ్ళి ఎవరు ఏ గవర్నమెంట్ కూడా అలా చేయదు అసలు. ఎప్పుడైతే పేదల ఇల్లు స్థలాలు కేటాయిస్తారో వాటికి తగ్గట్టుగా ప్రజల జీవనాధారం పెరుగుతూ వెళ్తుంది, ఊరు పెరుగుతూ ఉంటుంది, అటువైపుగా జనజీవనం పెరుగుతూ పోతూ ఉంటుంది. ఒకప్పుడు అలా ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లులు, రాజీవ్ గృహ ఇల్లులే ఇప్పుడు ఊరు మధ్యలోకి అయ్యాయి. అది ఒక సిటీ ప్రాంతాలుగా ఏర్పడిపోయాయి. ఒకప్పుడు ఇవంతా కూడా ఊరు అవతలే. ఒక రకంగా చెప్పాలి అని అంటే అవుట్స్కట్స్లో ఇస్తారు, అంటే ఊరు బయట ఎక్కడో మారుమూల చోటల్లో ఇస్తుంటారు, ఊరికి దూరంగా ఇస్తుంటారు. అయితే ఇప్పుడు వచ్చిన సమస్య ఏమిటంటే, అప్పుడున్నటువంటి ప్రభుత్వము ఊరు బయట ఎక్కడో సంబంధం లేని ప్రదేశాలలో ఎడారుల్లో పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించింది. దానివల్లే ఇప్పుడు వాటిని సంరక్షించే బాధ్యత లేకుండా ఆక్రమణలకు గురవుతున్నాయి. ఆక్రమణలకు గురవుతుంటే పేదల స్థలాలను సంరక్షించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలదే కదా. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎవరు? కూటమి ప్రభుత్వం. మరి మీకు ఆ బాధ్యత లేదా? పేదలకు కేటాయించిన ఇళ్ల పట్ల అది ఏ ప్రభుత్వం అయినా సరే మీరు కూడా పేదల పట్ల, పేదల పక్షాన వాళ్ళకి ఇల్లు, ఇళ్ల స్థలాలు రావాలని కోరుకునే ప్రభుత్వం అయితే ఆ స్థలాలను కేటాయించిన ఆ స్థలాలను సంరక్షించాల్సిన బాధ్యత మీకు కూడా ఉంటుందిగా. అంటే వాళ్ళ స్థలాలు ఆక్రమణలకు గురవుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడం, దాన్ని కూడా ఒక నెపంగాను ఒక చాకుగా చూపించి గత ప్రభుత్వం ఇదిగో ఇలా ఇక్కడ ఇవ్వడం వల్ల మాత్రమే ఇలా ఆక్రమణలకు గురవుతున్నాయనేది ఇంకొక కోణంలో ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని తప్పుపట్టడం. ఇక్కడ నష్టపోతుంది ఎవరో? పేదలే. ఎవరికి చెప్తాలి? గత ప్రభుత్వానికి చెప్పుకోవాలి. గత ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో లేదు, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు. మీకు చెప్తే మీరేమన్నా చేస్తున్నారా? దానికి సమాధానం చెప్పండి. పేదల ఇల్లులు ఆక్రమించుకుంటున్నారు చుట్టుపక్కల భూ యజమానులు. ఆ స్థలాల పట్ల ఉన్నటువంటి పొల యజమానులు కొంచెం కొంచెంగా వాటిని ఆక్రమించుకొని ఇప్పటికే 3000 ఎకరాలు ఆక్రమణకు గురైపోయిందనేది ఒక సమాచారం. ఇంకా ఎన్ని వేల ఎకరాలు కంటికి మనకి బయటకు వచ్చిన సమాచారమే 3000 ఎకరాలు, బయటికి రాని లెక్కలు ఎన్నున్నాయో తెలియదు. ముళ్ళ కంచెలు తొలగిస్తున్నారని ఒక పేజీలో రాస్తున్నారు, లేదు ఆక్రమణలకు గురవుతున్నాయి, వాళ్ళ పొలాలతో పాటు ఈ స్థలాలను కూడా దున్నేస్తున్నారు క్రమక్రమంగా అనేది ఇంకొక వాదన. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు గత ప్రభుత్వం చేసిన మంచిని మంచి చెప్పుకోవాలి, చెడైతే చెడుని చెప్పుకోవాలి. పేదల ఇల్లు పట్ల, పేదల స్థలాల పట్ల రాజకీయం చేయడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. వాళ్ళు కేటాయించిన ఇళ్ల స్థలాలను ఇప్పటికైనా సరే ఇప్పుడున్న ప్రభుత్వం వారికి అండగా నిలబడి ఆ స్థలాలను సంరక్షించి వారికి కేటాయించిన ఇళ్ల స్థలాలు వారికి చెందే విధంగానే ఆక్రమానికి గురైనటువంటివన్నీ కూడా తిరిగి మరలా యథావిధిగా పేదలకు అందేలాగా చూడాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వానిదే ఖచ్చితంగా. అది ఎవరూ కాదనడానికి లేదు, కాదనలేరు కూడా. ఒకవేళ అలా చేస్తే ఏమవుతుందో కూడా ప్రభుత్వానికి తెలుసు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి ఇప్పుడున్నటువంటి అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం. ఇది టాపిక్. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు keep watching idtv. Please subscribe idtv. Thank you.